Tollywood ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ రేంజ్ లో ఉంటుందో అందరికీ తెలిసిందే. సీనియర్ NTR దగ్గర నుంచి Jr. NTR వరకు అదే హవా కొనసాగుతోంది. Junior NTR War 2 movie release కు రెడీ అయింది. అయితే War 2 సినిమా ప్రీ-రిలీజ్ ఈవెంట్ లో Jr. NTR సరికొత్త విధంగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈవెంట్ సక్సెస్ఫుల్ గా అవడానికి సహాయం చేసిన తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోయిన Jr. NTR ఆ తర్వాత మళ్ళీ చివరికి ఒక వీడియో ద్వారా క్షమాపణలు చెప్పి అటు సీఎం రేవంత్ రెడ్డికి, తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కానీ ఇప్పుడు Jr. NTR బాలకృష్ణను అవమానించేలా వ్యవహరించారని మరొక వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ఎన్టీఆర్ మాట్లాడుతూ తాను ఇండస్ట్రీలోకి వచ్చి 25 సంవత్సరాలు కావస్తుందంటూ తెలియజేశారు. కెరీర్ ప్రారంభంలో తన పక్కన ఎవరూ కూడా లేరని, కేవలం తన నాన్న, అమ్మ మాత్రమే ఉన్నారంటూ తెలిపారు. ఆ సమయంలో నందమూరి Balakrishna పేరును, తన తాత సీనియర్ NTR పేరును కూడా గుర్తుకు చేసుకోకపోవడంతో సోషల్ మీడియాలో Balakrishna అభిమానులు NTR fans కు హోరాహోరీగా ట్రోలింగ్ యుద్ధం జరుగుతోంది. ఎన్టీఆర్ ప్రసంగం తర్వాత సోషల్ మీడియాలో ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలను పోస్ట్ చేస్తూ నందమూరి అభిమానులు, ముఖ్యంగా Balakrishna అభిమానులు తప్పుపట్టారు. ఆయన మొదటి సినిమాను నిర్మించింది రామోజీరావు, ఆయన రెండో సినిమాను రూపొందించింది అశ్విని దత్, రాఘవేంద్రరావు. ఆయన నాలుగో సినిమాను బెల్లంకొండ సురేష్ నిర్మిస్తే ఆ వేడుకకు నందమూరి Balakrishna ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన నటించిన ఐదవ సినిమా అల్లరి రాముడు మూవీ ఆడియో ఫంక్షన్ కి చంద్రబాబు ముఖ్య అతిథిగా వచ్చారు. తారక్ నటించిన సింహాద్రి సినిమాకు టీడీపీ ఎమ్మెల్యే నిర్మాతగా వ్యవహరించారు. ఇలా ఆరంభంలో అందరూ సపోర్ట్ గా నిలిచినప్పటికీ నా వెంట ఎవరూ లేరు అంటూ ఎలా చెప్తారంటూ కామెంట్స్ చేస్తున్నారు. బాలయ్య అభిమానుల సపోర్ట్ లేకుండానే ఎన్టీఆర్ సినిమాలకు ఓపెనింగ్స్ వచ్చాయా? ఆయన సినిమాలు నడిచాయా? టీడీపీ అభిమానుల సపోర్ట్ లేకుండానే ఎన్టీఆర్ సినిమాలు ఆడాయా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా కొందరు Jr. NTR అభిమానులు ఈవెంట్ తర్వాత బులి బులి బాలయ్య అంటూ కామెంట్ చేస్తూ ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇలా రెండు వర్గాల మధ్య ట్రోలింగ్ యుద్ధం నడుస్తోంది.